నిమిషాల్లో వార్తలు. ఈనాడులో మందుల కర్మాగారంలో మహా విపత్తు. పాశమైలారంలోని సిగాచి ఇండస్ట్రీస్లో విస్ఫోటం. ముప్పై నాలుగు మందికి గాయాలు. కానరాని ఐదుగురి ఆచూకీ. మంటల్లో చిక్కుకొని పంతొమ్మిది మంది మృత్యువాత. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. రామచంద్రుడే రాష్ట్ర కమల దళపతి. భాజపాకు ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా. పోలవరం బనకచర్లకు జలసంఘం అనుమతి కావాలి. ఏపీ ప్రభుత్వానికి కేంద్ర అటవీ పర్యావరణ నిపుణుల కమిటీ సూచన. కొండల భూభారతి దరఖాస్తులు ఆన్లైన్ చేయటానికే సరిపోతున్న సమయం. నోటీసుల జారీ, పరిష్కార ప్రక్రియలపై తీవ్ర ఒత్తిడి. అక్రమ నిర్మాణాలపై చేతులు దులిపేసుకుంటున్నారు. ఆయా అధికారుల చిత్రాలను ట్యాంక్ బండ్పై ప్రదర్శించాలి. హైకోర్టు వ్యాఖ్యలు. ఆంధ్రజ్యోతిలో రసాయన పరిశ్రమలో పేలుడు, ఇరవై మంది దుర్మరణం. కమల దళపతి రామచంద్రరావు. బనకచర్లకు బ్రేక్. యూరియా కోసం మహిళా రైతుల బారులు. వర్షాన్ని సైతం లెక్కచేయని వైనం. పోలీసు బందోబస్తు మధ్య పంపిణీ. ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండల కేంద్రంలో ఘటన. వేధింపులతో రైల్వే ఎస్ఐ భార్య ఆత్మహత్య. ఎస్ఐతో పాటు ఆయన తండ్రికి రిమాండ్. ఖమ్మం రైల్వే ఎస్ఐ రాణా ప్రతాప్పై కేసు. తల్లికి బుక్కెడు బువ్వ పెట్టని కుమారులు. పంచి ఇచ్చిన ఆస్తి తిరిగి ఇవ్వాలని వినతి. కలెక్టర్ ఎదుట గోడు వెళ్లబోసుకున్న తల్లి. గద్వాల జిల్లా మల్దకల్లో ఘటన. వెలుగులో పాశమైలారంలో ఘోర ప్రమాదం. పంతొమ్మిది మంది మృతి. బీజేపీలో హైడ్రామా. రాజాసింగ్ రాజీనామా. బనకచర్లకు బ్రేక్. అత్తింటి వేధింపులతో వివాహిత సూసైడ్. మృతురాలు ఖమ్మం జీఆర్పీ ఎస్ఐ రాణా ప్రతాప్ భార్య. నా సెగ్మెంట్లో నీ పెత్తనమేంది? ఖబర్దార్ Errabelli. Wardhannapet M L A Nagaraju warning. Urea కోసం క్యూ. ఆసిఫాబాద్ సిర్పూర్ మండలంలో ఘటన. కొడుకులు పట్టించుకుంటలేరు. మా భూమిని తిరిగి ఇప్పించండి. ప్రజావాణిలో ఆఫీసర్లకు ఆర్జీలిచ్చిన మెదక్, గద్వాల వృద్ధులు. దిశలో పదిహేను మంది దుర్మరణం. సిగాచి కెమికల్స్లో భారీ పేలుడు. ఉద్యోగుల జీతాల్లో తల్లిదండ్రులకు వాటా. సంక్షేమ శాఖల సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. బనకచర్లకు పర్యావరణ అనుమతులు ఇవ్వలేము. కేడర్ నారాజ్. బీజేపీ స్టేట్ చీఫ్గా రామచంద్రరావు. మాకు హెలికాప్టర్ కొనివ్వండి. కలెక్టర్కు బహదూర్పేట గ్రామస్తుల వినతి. రోడ్డు కబ్జా చేశారని ఫిర్యాదు. ఎస్ఐ భార్య సూసైడ్. మరణవాంగ్మూలం ఆధారంగా case. S I Rana Pratap arrest. సాక్షిలో బతుకులు బుగ్గి. ఫార్మా పరిశ్రమలో భారీ పేలుడు. తల్లిదండ్రులను పట్టించుకోని ఉద్యోగుల వేతనాల్లో కోత. అధ్యయనం చేసి నివేదిక సమర్పించాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. కమల దళపతి రామచంద్రరావు. మీకో దండం, మీ పార్టీకో దండం. బీజేపీ సభ్యత్వానికి ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా.